పులిని చూసి అమ్మో పులి అని పారిపోవడంతో ఇంకా పులి బాగి దగ్గరికి వస్తూ ఉంటుంది. బాగి చాలా భయపడుతూ ఏడుస్తూ ఉంటే, అమ్మా భయపడకు, నీకు తోడుగా నేనున్నానమ్మా, మనల్ని ఆ దేవుడు కాపాడతాడమ్మా, నువ్వు భయపడకు అని బాగి కడుపులో బిడ్డ బాగీకి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే బాగి స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప అంటూ దండం పెట్టి వేడుకోవడంతో పులి బాగి దగ్గరికి రాకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాగీని ఏమీ చేయకుండా పులి వెళ్ళిపోవడంతో స్వామి కాపాడావా, నా బిడ్డని కాపాడావా అని బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత అమర్ వెతుక్కుంటూ రామూర్తి వాళ్ళ దగ్గరికి వస్తాడు. అల్లుడు గారు మీరా, ఎప్పుడు వచ్చారు అని రామూర్తి అడుగుతూ ఉంటే, మామయ్య మీకేమీ కాలేదు కదా అని అమర్ అడుగుతూ ఉంటాడు. బాగి ప్రమాదంలో ఉంది బాబు, నేను బాగి దగ్గరికే వెళ్ళాలి అని రామూర్తి అంటాడు. బాగీకి ఏమీ కాదు మామయ్య, నేను కాపాడి తీసుకొస్తాను, మీరు కారు దగ్గరికి వెళ్ళండి అని అమర్ అంటూ ఉంటాడు. లేదు బాబు, నా కూతురు బాగిని నేను చూడాలి అని రామూర్తి అంటూ ఉంటే అప్పుడే రాథోడ్ అక్కడికి వస్తాడు. నేను కాపాడి తీసుకొస్తాను కదా మామయ్య, ఏమీ కాదు, మీరు ధైర్యంగా వెళ్ళండి, రాథోడ్ వీళ్ళని కారు దగ్గరికి తీసుకువెళ్ళు అని అమర్ చెప్తూ ఉంటే, ఏమయ్యా అల్లుడు గారు చెప్తున్నారు కదా, పదవయ్యా వెళ్దాము అని మంగళ అంటుంది. రాథోడ్ బాగీ కనిపించిందా అని అమర్ అడుగుతూ ఉంటే, అరుపులు విని నేను ఇటువైపే వచ్చాను సార్, కానీ ఎక్కడా కనిపించలేదు అని రాథోడ్ చెప్పడంతో, నేను కూడా అరుపులు వినిపిస్తే వచ్చాను, నేను కూడా వెళ్ళి వెతుకుతాను, నువ్వు ముందు వీళ్ళని తీసుకెళ్ళు అని అమర్ చెప్తాడు. సారుండగా మిస్సమ్మకి ఏమీ కాదు సార్, మీరు నాతో రండి అని రామూర్తి మంగళని రాథోడ్ తీసుకువెళ్తూ ఉంటాడు. బాగీ బాగీ అంటూ ఆరు గుప్తా గారు పరుగులు పెడుతూ వస్తూ ఉంటే ఆకాష్ అమ్ము ఇద్దరూ కూడా పరుగులు పెడుతూ ఉంటారు. అప్పుడే రౌడీ వీళ్ళకి ఎదురుగా వచ్చి కత్తి పట్టుకొని, ఇప్పుడు మిమ్మల్ని నేను కత్తితో పొడిచి చంపేస్తాను, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడతారో నేను చూస్తాను అని ఆ రౌడీ పొడవబోతూ ఉంటే వెంటనే ఇంకో రౌడీ వచ్చి కర్ర తీసుకొని వాడు తల పగలగొడతాడు. రేయ్ ఏంట్రా నువ్వు నన్ను కొడుతున్నావు అని ఆ రౌడీ ఇంకో రౌడీని అడుగుతూ ఉంటే, రేయ్ వీ పిల్లలు దేవుళ్ళతో సమానంరా, మనం వీళ్ళని చంపుదామనుకుంటే ఇందాక నేను ఊబిలో కూరుకుపోతూ ఉంటే ఈ పాప వల్ల చెల్లి తమ్ముడు నన్ను కాపాడారా, కాబట్టి వీళ్ళు చాలా మంచివారు, కాబట్టి వీళ్ళని నువ్వు చంపకురా, వదిలేయరా అని చెప్తూ ఉంటే, రేయ్ నీకే ఏమీ అర్థం కావటం లేదు అని రౌడీ వాదిస్తూ ఉంటారు. రేయ్ నేను చెప్తున్నా వింటావా లేదా, పాప బాబు మీరు వెళ్ళండి అమ్మా వెళ్ళండి అని అతను చెప్పడంతో thank you uncle అంటూ వాళ్ళిద్దరూ అక్కడి నుంచి పరుగులు పెట్టి వెళ్ళిపోతారు. ఇదంతా చూస్తున్న ఆరు, స్వామి కాపాడావా కృతజ్ఞతలు అని తెలుపుకుంటూ ఉంటుంది. బాలిక, నీ మంచితనం వల్లే నీ పిల్ల పిచ్చుకలు ఇలా కాపాడబడుతున్నారు. నీ శక్తులు నా శక్తులు అవసరం లేకుండానే నీ మంచితనం వల్లే వాళ్ళు ప్రాణాలతో బ్రతుకుతున్నారు అని గుప్తా గారు అంటే, లేదు గుప్తా గారు, అంతా ఆ దేవుడి దయ వల్లే, పదండి బాగిని వెతుకుదామని ఆరు అంటుంది. చెంబా, మనం ఎంత వెళ్ళినా కూడా కార్లు రావడం లేదేంటి, మనం సరైన దారిలోనే వస్తున్నామా అని మనోహరి అంటే, మనం దారి తప్పినట్లున్నాం మనోహరి అని చెంబా అంటుంది. నీకసలు బుద్ధుందా, ఇందాక వాళ్ళు చెప్పారు ఆ వాయిస్ వినపడింది ఈ వాయిస్ వినిపించింది అని నువ్వే కదా ఈ దారిలోకి తీసుకొచ్చావు, ఇప్పుడు బాగా అయిందా, అసలు మనం ఎటు వెళ్ళాలో ఇప్పుడైనా కరెక్ట్గా చెప్పు అని ఆ మనోహరి అరుస్తూ ఉంటుంది. సరే ఇటువైపు వెళ్దాం, కానీ ఇటువైపు వెల్ ఒక్క అడుగు కూడా వెయ్యకు అని చెంబా అనడంతో ఏ ఎందుకు అని మనోహరి అంటుంది. అటువైపు చూడు, పెద్ద ఊబి ఉంది, అందులో కనుక నువ్వు పడిపోయావంటే ప్రాణాలతో బయటికి రావు మనోహరి, ఊపిరాడకుండా చేసేసి మనల్ని లోపలికి లాగేస్తుంది అని చెంబా చెప్పడంతో ఓ అవునా, అయితే ఆ బాగి కనుక ఇక్కడికి వచ్చి ఈ ఊబిలో పడిపోయిందనుకో బాగీతో పాటు కడుపులో బిడ్డ కూడా చనిపోతుంది, నేను వెంటనే ఆ పని చేస్తాను అని మనోహరి అంటే కానీ బాగి ఇటువైపు రావాలి కదా అని చెంబా అంటుంది. మాయలేడి అరుపుల్లాగా నేను బాగీని ఇక్కడికి రప్పిస్తాను కదా అని మనోహరి ఊబి దగ్గరికి వెళ్ళి అంజు అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అదేంటి అంజు ఏదో ప్రమాదంలో ఉన్నట్లుంది, మనోహరి అంజు అని అలా పిలుస్తోంది, నేను వెంటనే అక్కడికి వెళ్ళాలి అని బాగి అనుకుంటూ ఉంటే అంజుని నేను కార్ దగ్గరికి వెళ్ళమని చెప్పాను కదా, మళ్ళీ మనోహరి అంటే అంజు అని అలా పిలుస్తోంది, ఏమీ అర్థం కావటం లేదే అని అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. గుప్తా గారు మనోహరి ఎందుకు అంజు అని అలా గట్టిగా కేకలు పెడుతుంది అని ఆరు అడగడంతో మనోహరి ప్రాణాంతక నాటకం ఆడుతున్నది బాలిక, వెళ్ళి వీక్షించుదాము పదా అని గుప్తా గారు ఇద్దరూ వస్తూ ఉంటారు. మనోహరి ఇప్పుడు అంజు అని ఎందుకు కేకలు పెట్టావు అని అడగడంతో అందరికంటే ముందుగా బాగి ఇక్కడికి వస్తుంది, అప్పుడు ఊబిలో పడిపోయి బాగి ప్రాణాలు తీసేస్తాను అని మనోహరి అంటే, అంటే నువ్వు పెట్టిన కేకలు అందరూ విని ఉంటారు కదా, అందరూ వచ్చేస్తారు కదా అని చెంబ అంటే, కానీ మొట్టమొదటగా బాగి మాత్రమే వస్తుంది, ఎందుకంటే దానికి తన కడుపులో ఉన్న బిడ్డ కన్నా ఆ నలుగురు పిల్లలే ముఖ్యం కాబట్టి అందరికంటే ముందుగా బాగి వస్తుంది, నేను బాగీని చంపుతున్నాను చూస్తూ ఉండు అని మనోహరి అనడంతో అబ్బా ఇంత టెన్షన్లో ఉన్నా కూడా సూపర్ ప్లాన్ వేసావు మనోహరి, నీకు నువ్వే సాటి అని చెంబ పొగుడుతూ ఉంటుంది. చెంబ మనోహరి చెట్టు చాటున దాక్కొని చూస్తూ ఉంటే అప్పుడే మనోహరి అంజు అంటూ బాగి అక్కడికి వస్తుంది. అయితే ఊబి దగ్గరికి రాగానే అమ్మ ఆగు, ముందుకు అడుగు వెయ్యకు అని కడుపులోని బిడ్డ చెప్పడంతో బాగి ఊబికి ఒక్క అడుగు దూరంలోనే ఆగిపోయి అంజు ఎక్కడ ఉన్నావు అని కేకలు పెడుతూ బాధపడుతూ పిలుస్తూ ఉంటుంది. ఏయ్ ఆ ఒక్క అడుగు ముందుకు వెయ్యవే చస్తావు, నాకు నీ పీడ పోతుంది, ఏంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయటం లేదు అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. లాభం లేదు మనోహరి, బాగీకి ఇంకా ఈ భూమి మీద నూకలున్నట్లున్నాయి అని చెంబ అంటే ఒక్క నూక కూడా దానికి మిగిల్చను, ఇప్పుడే వెళ్ళి దాన్ని తోసేస్తాను, ఊబిలోకి తోసేస్తాను అని మనోహరి బాగి వెనుక వైపుకు వచ్చి నిలబడి తోయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అంజు ఎక్కడున్నావు అని బాగి పిలుస్తూ ఉంటే అప్పుడే మనోహరి తోయబోతూ ఉంటుంది. అప్పుడే బాగి కడుపులో బిడ్డ అమ్మ తప్పుకో అని చెప్పడంతో బాగి పక్కకు వెళ్తుంది. మనోహరి కాస్త ఊబిలో పడిపోతుంది. దాంతో బాగి చాలా షాకింగ్గా మనోహరి అలా ఎలా పడిపోయావు, రౌడీలేమైనా తరుముకొస్తున్నారా, అయినా కూడా ఎవరూ రావడం లేదు కదా, ఎలా పడిపోయావు మనోహరి అని బాగి అడుగుతూ ఉంటే నన్ను కాపాడు బాగి, ఇది ఊబిలా ఉంది, నేను లోపలికి కూరుకుపోతున్నాను, నన్ను కాపాడు బాగి కాపాడు అని మనోహరి వేడుకుంటూ ఉంటుంది. ఊబా అని బాగి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే అవును బాగి నేను లోపలికి వెళ్ళిపోతున్నాను, ఏదో ఒకటి చేసి కాపాడు బాగి, నీకు దండం పెడతాను అని ఊబిలో నుండే మనోహరి చేతులు జోడిస్తూ దండం పెట్టి బాగీని వేడుకుంటూ ఉంటుంది. అయ్యో నేను ఇప్పుడు ఎలా కాపాడాలి అని బాగి చుట్టూ చూస్తూ ఉంటుంది. దూరం నుండి చాటుగా చూస్తున్న చెంబా మాత్రం తన స్వార్థం కోసం ఎంతోమంది ప్రాణాలు తీయాలనుకుంది, తీసేసింది కూడాను. ఇప్పుడు నేను కాపాడడానికి వెళ్తే నన్ను కూడా ఊబిలోకి లాగేస్తుంది. కాబట్టి నేను వెళ్లకుండా ఇక్కడే ఉంటాను అని చెంబా అనుకుంటూ చాటు నుండి చూస్తూ ఉంటుంది. అప్పుడు బాగి చెట్టుకున్న ఒక పెద్ద కర్రని తీసుకువచ్చి, ఇదిగో మనోహరి దీన్ని పట్టుకో అని మనోహరికి అందిస్తుంది. లాగు బాగి లాగు అని మనోహరి చెప్తూ ఉంటే, నేను లాగలేకపోతున్నాను మనోహరి, కడుపులో పెయిన్ వస్తుంది అని బాగి విలవిలలాడిపోతూ లాగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆరు గుప్తా గారు అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటారు. లాగు బాగి, ఏదో ఒకటి చేసి లాగు, గట్టిగా లాగు అయి అని అంటూ ఉంటే అప్పుడే అమర్ వచ్చి బాగీకి సపోర్ట్గా అమర్ కూడా పట్టుకొని లాగుతూ ఉంటాడు. ఏమండి వచ్చేసారా, ఏదో ఒకటి చేసి మనోహర్ని కాపాడండి అని బాగి చెప్తూ ఉంటే అమర్ కాపాడమర్ అని మనోహరి వేడుకుంటూ ఉంటుంది. మనోహరి టెన్షన్ పడకు, మేము అన్ అన్ వచ్చాం కదా, దాన్ని పట్టుకొని పైకి వచ్చేసేయ్ అని అమర్ చెప్తాడు. అలా మనోహరి పైకి వచ్చేస్తుంది. Thank you అమర్, thanks, నువ్వు సమయానికి రాకపోయి ఉంటే ఈ పాటికి నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని మనోహరి thanks చెప్తూ ఉంటుంది. పర్వాలేదు మనోహరి, అదిగో అక్కడ.